హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఖుషి బర్త్డే రోజు అయితే మార్నింగ్ టెంపుల్కి వెళ్ళైతే వచ్చేసామని అయితే ఆ లాస్ట్ వీడియోలో అయితే చెప్పేశాను కదా. ఇంకా బర్త్డే బర్త్డే సెలబ్రేషన్స్ కోసం అయితే ఇంటికి వచ్చేసాక లంచ్ అది కంప్లీట్ చేసేసాక అయితే వంటలు అయితే స్టార్ట్ చేసాము. ఇంకా మన తెలంగాణలో చెప్పాల్సింది ఇంకేముంటుందండి, బర్త్డే అయినా ఏ సెలబ్రేషన్ అయినా కూడా ఖచ్చితంగా చికెన్ అండ్ బగార్ అయితే కంపల్సరీ కదా. ఇంకా అందుకోసం అయితే చికెన్ ప్రిపేర్ అయితే చేస్తున్నాము. ఆల్రెడీ చికెన్ అయితే అన్ని మసాలాలు కలిపేసి అయితే పక్కన పెట్టేసుకున్నాము. హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసాము. తర్వాత ఇంకా బగారా కోసము చికెన్ కోసము అన్ని వెజ్ వెజిటేబుల్స్ అయితే అన్ని కట్ చేసి పెట్టుకున్నాము. బగారా కోసము నానబెట్టేసుకున్నాం అనమాట రైస్ కూడా. ఇంకా చికెన్కి అప్పటికప్పుడు మసాలా చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి మసాలాకి కావాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేంపేసుకొని పక్కన పెట్టేశాను. చల్లారాక మిక్సీ పట్టేద్దామని. ఇంకా బగారాకి డాల్డా అయినా లేదు అని అంటే కాస్త నెయ్యి అయినా వేస్తే తాలింపులో చాలా బాగుంటుంది అని చెప్పేసి కొంచెం నెయ్యి, హోమ్ మేడ్ నెయ్యి అనమాట. ఇంకా నెయ్యి ఆయిల్ యాడ్ చేసేసి అయితే బగారా తాలింపు అనేది అయితే స్టార్ట్ చేసేసింది. స్టార్ట్ చేసింది అని అంటే వంటలు ఎవరు చేస్తున్నారు అనుకుంటున్నారా? వంటలు అయితే నేను చేయట్లేదు, మా ఆడపడుచు అయితే చేస్తుంది. మా ఆడపడుచు ఇక్కడే ఉందన్నమాట. ఖుషి బర్త్డే కోసం అయితే వచ్చేసింది. ఇంకా తను అయితే వంటలు చేయడంలో చాలా ఇంట్రెస్ట్ అనమాట. చాలా అంటే చాలా బాగా టేస్టీగా చేస్తుంది. అప్పటికప్పుడు ఏమైనా స్నాక్స్ చేయాలన్నా కూడా చాలా బాగా చేస్తుంది. అందుకోసం అని చెప్పేసి తననే అయితే చేయమని చెప్పేసాను. నేను బయట పనులు అయితే చూసుకుంటున్నాను. ఒకరు హెల్ప్ చేయడానికి ఉన్నప్పుడు ఇంకా వాళ్ళకి చేయడంలో తప్పేముంది కదా అని చెప్పేసి ఒకరినొకరు హెల్ప్ చేసుకోవాలి కదా అని చెప్పేసి బయట నేను మా బావ అయితే వేరే పనులు అయితే చూసుకుంటున్నాము. కొంచెం డెకరేషన్ చిన్నగా ఇంట్లో వరకే చేసుకుంటున్నాం కాబట్టి డెకరేషన్ పనులు అయితే మేము చూసుకుంటున్నాము. ఇంకా వంట పనులు పిల్లల్ని చూసుకోవడము, పిల్లల్ని చూసుకుంటూ వంట మా ఆడపడుచు అయితే చేస్తుంది. మేము పిల్లల్ని చూసుకుంటున్నాము. మా అన్నయ్య గారు కూడా వచ్చారనమాట. తను కూడా పిల్లల్ని చూసుకుంటున్నారు. ఇంకా జున్ను కూడా కుషిని చూసుకుంటూ ఉంటుంది. ఇంతలో వంటలు డెకరేషన్ అదైతే చేస్తూ ఉన్నాము. ఇక్కడ బగారా ఆల్మోస్ట్ పొంగుకోవడానికి అయితే వచ్చేసిందనమాట. చూసారా, రైస్ అయితే దగ్గర పడిపోయింది. ఇంకా వంటలు అయితే ఆల్మోస్ట్ కావచ్చు. ఒక పక్కన మసాలా కూడా గ్రైండ్ అయితే పట్టేశాను నేను. ఇంకా చికెన్ తాలింపు కోసం కూడా స్టార్ట్ చేసిందనమాట. బగారా అయితే అయిపోవచ్చింది. ఇది ఫుడ్ కలర్ అయితే చాలా తక్కువ వేసాము మేము. అసలు ఫుడ్ కలర్ ఎక్కువ వేసుకోము, కానీ ఈసారి అయితే వేయి అని చెప్పేసి అంటే వేసింది. ఇంకా చికెన్ కూడా ఆల్మోస్ట్ కావచ్చింది అనమాట. చికెన్ అయితే చాలా టేస్టీగా కుదిరింది. మనకి ఖచ్చితంగా ఉండాలి కదా చికెన్ అనేది. చూడండి ఎంత బాగుందో, చూడగానే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా, అంత బాగుంది. చికెన్ అయితే చాలా బాగుండింది. ఇంకా బగారా కూడా అయిపోయింది. వంటలు అయితే కంప్లీట్ అయిపోయాయి. వంటలు కంప్లీట్ అయిపోయాక ఇంకా తినని వాళ్ళ కోసం అని చెప్పేసి సాంబార్ కూడా ఆఫ్టర్నూన్ అయితే చేస్తాం కదా, ఇంకా అది కూడా ఉండిందనమాట. ఇది సాంబారు.
జున్నుకి మాత్రము చికెన్, మటన్ ఎన్ని నాన్ వెజ్ ఐటమ్స్ ఉన్నా కూడా పప్పుచారు, సాంబారు, పప్పు టమాటా ఎన్ని ఉన్నా ఇవే కావాలి అని చెప్పేసి అంటది. నాన్ వెజ్ అసలు తినదు. ఇంకా తను కూడా సాంబార్ అయితే వేసుకొని తినేసింది. ఇంకా బర్త్డే అయితే ఇదండి, ఇలా చేసాము చిన్నగా ఇంట్లో వరకే. అంటే ఆ ఊరు నుండి అమ్మ వచ్చింది, ఇంకా ఆడపడుచు వాళ్ళైతే ఉప్పల్లో ఉంటారనమాట, వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా మా దగ్గర దగ్గర వాళ్ళు, మా తమ్ముడు ఇట్లా వాళ్ళైతే అందరు వచ్చారనమాట. ఇంట్లో వరకే చిన్న చిన్నగానే చేసుకున్నాము. ఆ పెద్దగా చేసుకోవాలి అనుకున్నాము కానీ మనం అనుకున్నట్టయితే కుదరవు కదా అన్నీ, కాబట్టి ఇలా అయితే చేసామన్నమాట. ఖుషి ఖుషి బర్త్డే, ఫస్ట్ బర్త్డే. ఇంకా ఒక అందుకైతే ఇదే హ్యాపీగా అనుకోవాలి. ఎందుకంటే జున్నుది అయితే అసలు ఈ మాత్రం కూడా చేయలేదు ఫస్ట్ బర్త్డే. నేనైతే అప్పుడు పెళ్ళై జస్ట్ వన్ ఇయరే కదా, నాకు అసలు ఏం తెలియదు అప్పుడు ఎలా సెలబ్రేట్ చేయాలో కూడా తెలియక చాలా సింపుల్గా అంటే సింపుల్గా అంటే పుట్టి ఒక టెన్ లెవెన్ ఇయర్స్కి ఎలా జస్ట్ కేక్ తీసుకొచ్చి చేస్తారో అలానే చేసామన్నమాట. ఈ మాత్రం కూడా అసలు ఎవరిని పిలవలేదు జున్ను బర్త్డేకి, అంత సింపుల్గా చేసుకున్నాం అప్పుడు. ఇంకా ఈ మధ్యలో అనంటే కొంచెం పర్లేదు బాగానే చేస్తున్నాము. ఇంకా ఫస్ట్ బర్త్డే ఒకటి తప్ప మిగతావన్నీ బాగానే చేస్తున్నాము. ఖుషికి మాత్రం ఫుల్గా ఫీవర్ అనమాట, చాలా డల్లుగా ఉండింది, అసలు అస్సలు నవ్వట్లేదు. నార్మల్గా రెగ్యులర్గా షార్ట్స్లలో కానీ లాంగ్ వీడియోస్లలో కానీ మీరు ఇంతకుముందు చూడొచ్చు ఖుషి ఎంత స్మైల్ ఇస్తుందో, చాలా క్యూట్గా స్మైల్ ఇస్తుంది. కానీ బర్త్డే ముందు టూ డేస్ నుండి అయితే తనకి ఫుల్ జలుబు ఇంకా జ్వరం అనమాట. దాని ద్వారా అసలు ఏ మాత్రం అసలు నవ్వట్లేదు, చాలా డల్లుగా ఉంటుంది. అసలు ఏమీ తినకపోయేసరికి ఫేస్ అయితే చిన్నగా అయిపోయి చాలా డల్లుగా ఉండింది. తనని ఎంత నవ్వించాలని ట్రై చేసినా కూడా అసలు నవ్వట్లేదు. పక్కన అక్కడ కూర్చోవడం కానీ, ఎవరిని ఎత్తుకున్నా ఉండకుండా నా దగ్గరే ఉండడము, వాళ్ళ డాడీ దగ్గరే ఉండడం, ఇంతే అనమాట. అంత డల్లుగా ఉండింది, చాలా క్యూట్గా ఉండింది. కానీ తనకి ఓపిక లేదు. ఇంకా తనని ఇబ్బంది పెట్టకూడదని చెప్పేసి తనని అయితే సింగిల్గా కేక్ ముందు పె కూర్చోబెట్టేసి పిక్స్ అయితే తీసామన్నమాట. చాలా క్యూట్గా ఉన్నాయి పిక్స్ మాత్రం. చూడండి తనను ఎక్కడ కేక్ పట్టేసుకుంటుందో అని మా టెన్షను. చాలా క్యూట్గా అయితే ఫొటోస్ వచ్చాయి. ఇక్కడ మీకైతే ఒక విషయం చెప్పాలి. ఆల్రెడీ టూ డేస్ ముందే నా బర్త్డే అని చెప్పేశాను కదా, అందుకోసం అని చెప్పేసి మా బావ నేనైతే అనేసాను అనమాట, ఈ బర్త్డే మన ఇద్దరిదమ్మా, ఇప్పటి నుండి మన ఇద్దరి బర్త్డేస్ ఒకటేసారి సెలబ్రేట్ చేసుకోవడం, ఇంకా నా బర్త్డేకి ఏం సెలబ్రేషన్స్ ఉండవు అని చెప్పేసి నేనంటే మా బావ అవును ఇంక ఇప్పటి నుండి మీ ఇద్దరివి కలిసే బర్త్డే సెలబ్రేషన్స్ అని చెప్పేసి నవ్వుతున్నాడు అనమాట. అందుకోసం అని చెప్పేసి నవ్వుకుంటూ కేక్ అయితే కట్ చేసేస్తున్నాము. చూసారా ఖుషి ఎలా దగ్గుతుందో, ఫుల్ దగ్గు, అసలు నేనేమీ తినలేదు అయినా ఫుల్ దగ్గు అనమాట. మరి మరి వెదర్ చేంజ్ వల్ల అలా అయిందా ఏంటో తెలియలేదు. ఇంకా బర్త్డే రోజు మాత్రం కేక్ అది ఏం పెట్టలేదు తనకి. కాకపోతే నేను తీసుకున్నాను కదా, నేనైతే కేక్ తిన్నాను లైట్గా. కాకపోతే ఫీడింగ్ అంటే నేను ఫీడింగ్ మదర్ని కదా, సో అందుకోసం కూడా కావచ్చేమో నెక్స్ట్ డే కూడా కంటిన్యూగా అలాగే దగ్గుండిపోయింది. ప్రజెంట్ ఈ video అప్లోడ్ చేసేసరికి అయితే పోస్ట్ చేసేసరికి అయితే ఖుషీకి హెల్త్ అయితే చాలా బాగుండింది.
బర్త్డే సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయాక టూ త్రీ డేస్ తర్వాత ఖుషి మాత్రం చాలా ఓ అంతా సెట్ అయిపోయింది. హెల్త్ ఇష్యూ అయితే అంతా పోయి ఇప్పుడు నార్మల్గా రెగ్యులర్గా ఆడుకోవడం కానీ, ఆటలు ఫుల్గా ఆడడం కానీ, నవ్వడం కానీ ఫుల్గా చేస్తుందన్నమాట. ఇప్పుడు చాలా బడి భయపడిపోయాము. ఇప్పుడు మళ్ళీ పిల్లలకి ఇంకేదో కొత్తగా వైరస్ లాంటిది వస్తుంది కదా, అందుకోసము చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లల గురించి అయితే చాలా, పిల్లల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఇప్పుడు పండక్కి వెళ్ళేవారు కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళేసి రండి. మేమైతే పండక్కి వెళ్తామో వెళ్ళమో తెలియట్లేదు. ఎందుకు అంటే వెదర్ అయితే అస్సలు బాగాలేదు, ఫుల్గా చల్లగా ఉంది కదా బయట. ఇంకా ఈ వచ్చిపోయే జర్నీలో ఏమన్నా పిల్లలకి అవుతుందేమో అని టెన్షన్తో అయితే భయపడుతున్నాము. మేమనే కాదు, అందరూ జాగ్రత్తగా ఉండండి. ఇంకా అమ్మ ఊరు నుండి అయితే వచ్చింది కదా, మా అమ్మ చాలా మందికి తెలుసు, అమ్మ తెలియని వారు ఉంటే చెప్తున్నానమాట. అమ్మ వచ్చింది, నాన్న అయితే రాలేదు. ఇంకా మా అమ్మ అత్త మా ఆడపడుచు వాళ్ళు కూడా వచ్చారని చెప్పేసాను కదా, వాళ్ళు కూడా వస్తారనమాట. మా ఆడపడుచు మా ఖుషి అనమాట, మా కోడలు ఖుషిక తన పేరు. ఇంకా వీళ్ళనమాట ఇంతే. ఇంకా తమ్ముళ్ళు మా మరిది గారు కూడా వచ్చారనమాట. మా చిన్న మరిది అయితే వచ్చారు, తను కూడా దగ్గరలోనే ఉన్నారనమాట. ఇంతేనండి, ఇంత కొద్ది అతి కొద్ది మందితో అయితే మేము సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. ఏది ఏమైనా ఎంత చిన్నగా చేసుకున్నా మనం మన మనసుకు తృప్తి అనిపిస్తే అదే happy కదా. అదే గొప్పగా చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటే ఇంకా మన అది ఎంత పెద్దగా చేసినా మన మనసుకు సంతృప్తి అనేది ఉండదు. ఉన్నంతలో ఎంత కొద్దిగా చేసుకున్నా ఉన్నంతలో చేసుకుంటే మాత్రం అదే happy. నేనైతే హ్యాపీగానే ఉన్నాను, నా పిల్లలు కూడా హ్యాపీగా ఉన్నారు. కాకపోతే ఏంటి అని అంటే family మధ్యలో చేసుకుంటే అది ఇంకా బాగుండేది. ఊరెళ్ళి ఇంటి దగ్గర చేసుకుంటే ఇంకా బాగుండేది. అందరూ వచ్చేవారు, అత్తమ్మ మామయ్య వాళ్ళు కూడా వచ్చేవారు. వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు, జర్నీలు చేయాలన్నా కాస్త ఇబ్బంది పడతారని చెప్పేసి మొన్న తిరుపతికి వెళ్ళినప్పుడే చాలా ఇబ్బంది పడ్డారు. అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు బర్త్డేకి రాలేకపోయారనమాట. మామయ్య గారికి అయితే కాలు నొప్పులు, అత్తమ్మకి కాలు నొప్పులు ఉన్నాయి, అందుకోసం అని చెప్పి వాళ్ళు రాలేకపోయారు. నేను ఆ విషయంలో చాలా బాధపడ్డాను. ఇంకా మా పెద్ద ఆడపడుచు రాలేదు, మా చెల్లి వాళ్ళు రాలేదు, మా నాన్న రాలేదు. అందుకోసమే కొంచెం బాధ అనిపించింది. ఎందుకు అని అంటే మనం ఫస్ట్ బర్త్డేకి ఇచ్చిన ప్రిఫరెన్స్ అయితే నెక్స్ట్ బర్త్డేకి ఇవ్వం కదా. ఫస్ట్ అంటే అదొక హ్యాపీనెస్, అందుకోసం అని చెప్పి ఫస్ట్ బర్త్డే కదా అని చెప్పేసి అందరినీ రమ్మని చెప్పాను నేను. కానీ కుదరలేక వాళ్ళైతే రాలేదనమాట. దీని మా మరిది గారు, ఇందాక మా తమ్ముడు అనమాట. ఇంకా అందుకోసమే కొంచెం బాధ అనిపించింది. ఫ్యామిలీలో చిన్న చిన్నగా చేసుకున్నా కూడా అందరు అటెండ్ అయితే ఇంకా బాగా అనిపిస్తుంది. అదో చూస్తున్నారు కదా ఖుషి ఎంత ఇరిటేట్గా ఫీల్ అవుతుందో, ఎంత ఇబ్బందిగా ఫీల్ అవుతుందో. ఇంకా తనని ఇబ్బంది పెట్టకూడదు, ఫీవర్ ఉండింది కదా అన్న ఉద్దేశంతో అయితే ఇంతటితో సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ చేసేసాము. ఇంకొక family పిక్ దిగేసి అయితే వీడియోని అనేది అయితే ఎండ్ చేసామన్నమాట. ఈ video ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఖుషి అయితే అస్సలు స్మైల్ ఇవ్వలేదు కదా, నేను అదొక్కటి డిసప్పాయింట్ అయ్యాను. బర్త్డే రోజు ఒక స్మైల్ ఇస్తే అదొక హ్యాపీనెస్. తన స్మైల్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. కానీ తను అయితే అస్సలు నవ్వలేదు. ఇంకా తనని ఇబ్బంది పెట్టకూడదని ఇంతటితో అయితే వీడియోని ఎండ్ చేస్తున్నాము. వీడియోని చూసిన వెంటనే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వీడియోని రికమెండ్ చేస్తుంది. Thank you.